దేవుడు నిన్ను వేరు కమ్మని పిలుస్తున్నాడు. నీలో అనేక మంది, మీలో అనేక మందిని. ఎందుకో తెలుసా? లోకం మీదకి వచ్చే నాశనములో మీరు నశించకుండా ఉండటానికి. లోతు, లోతు త్వరగాలే లేచి నీకు ఇక్కడ ఏమేముందో ఎవరెవరున్నారో తీసుకొని ఈ ప్రాంతమును విడిచి నువ్వు వెళ్ళిపో, ఇక్కడ నుంచి వేరైపో, వీళ్ళ మధ్యలో నుంచి నువ్వు సపరేట్ అయిపో. ఎందుకో తెలుసా? నా ఉగ్రత వీరి మీదికి రాబోతుంది, నా ఉగ్రత వీరి మీదికి రాబోతుంది. ఆ ఉగ్రతలో నీవు నశించకుండా ఉండాలని నేను నీకు చెప్తున్నాను.
ఆ ఉగ్రతలో నీవు నశించకుండా ఉండాలని నేను నీకు చెప్తున్నాను.
నువ్వు ప్రత్యేకించబడవు, నువ్వు వేరుగా వెళ్ళిపో.
ప్రత్యేకించబడు, నువ్వు వేరుగా వెళ్ళిపో.
పేతురు అంటున్నాడు, మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి అని.
ఈ తరము వారికి వేరై రక్షణ పొందండి అని.
దేవుడు మనల్ని వేరు కమ్మని పిలుస్తున్నాడు. పాప సంబంధమైన లోకము దాని ఆశ గతించబోతుంది. దేవుని మహోగ్రత పెళ్ళున లోకమీదికి దిగబోతుంది. ఆ ఉగ్రతలో నీవు నశించకుండా పరిశుద్ధులతో కలిసి నువ్వు ఎత్తబడాలంటే దేవుడు అనుగ్రహించే ఆ నిత్య జీవం, ఆ మహిమ ప్రపంచం, ఆ మహిమ కలిగిన లోకం, శాశ్వతమైన లోకం, నిజమైన లోకం, వాస్తవమైన లోకం, మరణము లేని లోకం, ఏడుపు లేని లోకం, ఆ లోకంలో నువ్వు ప్రవేశించాలంటే
ఆ లోకంలో నువ్వు ప్రవేశించాలంటే
గత్యంతరం లేదు. ఈ లోకం నుంచి నువ్వు వేరుపరచబడాలి,
గత్యంతరం ఈ లోకం నుంచి నువ్వు వేరుపరచబడాలి.
పాపులలో నుంచి నువ్వు ప్రత్యేకించబడాలి. మూర్ఖులకు ఈ తరము వారికి వేరై నువ్వు రక్షణ పొందాలి.
వేరై నువ్వు రక్షణ
మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తమై బాప్తిస్మం పొంది నువ్వు ప్రత్యేకించబడాలి, పరిశుద్ధపరచబడాలి. నువ్వు దేవునికి చెందిన వాడివి, చెందిన దానివి కావాలి.
చెందిన దానికి కావాలి.
చేతులు జాచి పిలుస్తున్నాడు, రా, లోకాన్ని విడిచి నా దగ్గరకు రా, నా రక్తంతో నిన్ను కడిగి పరిశుద్ధపరుస్తాను అని నా ప్రభు పిలుస్తున్నాడు.
చేతులు దాచి పిలుసు, లోకాన్ని విడిచి నా దగ్గర అని నా ప్రభు
నా రక్తంతో నిన్ను కడిగి పరిశుద్ధపరుస్తాను అని నా ప్రభు పిలుస్తున్నాడు.
పిలుస్తున్నాడు.
ఉపదేశం విన్న వాళ్ళందరూ ఏం తీర్మానం చేశారు? మంటినా ప్రభునా? ఎవరిని హత్తుకోవాలి? మిగిలిన ఈ అనుబంధ బాంధవ్యాలు లేకపోతే భూ సంబంధమైన వాటి విషయంలో మన అభిప్రాయాలు ఏంటి? ఏమై ఉండాలి? అన్నిటి విషయమై మితముగా ఉందాం, అమితంగా దేవుడితో ఉందాం, దేవుణ్ణి కోరుకుందాం. మోసం చేసుకోవద్దు మనల్ని మనం. కానీ మట్టికున్న శక్తి ఏంటో తెలుసా? లాగుతుంటది. ఇది నిజమని భ్రమ పుట్టించిద్ది, ఇది స్థిరమని మాయ చేసిద్ది, ఇది వాస్తవమని మోసపుచ్చిద్ది.
తెలుసు మీకు ఆ సంగతి. కానీ ఆ మోసంలో పడొద్దు. వాస్తవాన్ని కళ్ళారా చూడండి, వాస్తవంలోనికి రండి, దృష్టి నిమ్మని దేవుణ్ణి వేడుకోండి, నిదానించి దేవుణ్ణే హత్తుకోండి. ఆయన్ని చూచి, నిదానించి చూచి అంటే తేరి చూచి ఆయన మీదే మనసు నిలబండి, ఆయన్నే హత్తుకోండి. ఇప్పటికే మీలో కొంతమంది కొన్ని అనుభవాలు, చేదైన అనుభవాలు చూస్తున్నారు. మీకైతే ఇంకా క్లియర్గా అర్థమైంది నేను చెప్పిన ఈ విషయం. అందరికీ గ్రహింపు కలిగిందని నేను అనుకుంటున్నాను. చెప్పండి, వేరుపరచబడకపోతే మనకి దృష్టి కలగాలంటే మనల్ని దేవుడు రైట్, ప్రత్యక్షత కలగాలంటే, తరాలకు ఆశీర్వాదకరంగా చేయాలంటే, మనల్ని కూడా దీవించాలంటే విరవబడినట్లు మనల్ని ఆయన రైట్. అలాగే మనం రక్షణ పొందాలంటే కూడా వేరుపరచబడాలి. ఈ నాలుగు సంగతులు మీ హృదయంలో భద్రం చేసుకొని మీరు కూడా దేవునికి కనెక్ట్ అవ్వండి. మాయలను నమ్మి భ్రమపడకండి, మోసపోకండి. ఓకేనా? రైట్. దేవుడు మన కళ్ళు వెలిగించునుగాక. అలాగా ఒక్కసారి అలాగా లేచి నిలబడండి. చివర్లో ఒక మాట చెప్తాను. ఇప్పుడు ఇటు నుంచి ఇటే అడవుల్లోకి పొమ్మని చెప్పట్లా నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇటు నుంచి ఇటే నల్లమల అడవుల్లోకో లేకపోతే దండకారణ్యంలోకో పొమ్మని చెప్పట్లా నేను. అంటే అర్థం ఏంటి? ఏదో కలిసి పొమ్మని చెప్పట్లా నేను. అందరితో ఉండండి కానీ మితంగా. ఇంకొకటి కూడా చెప్తున్నా, ఎదురవుతున్న పరిస్థితులను బట్టి టెన్షన్ పడకండి, టెన్షన్ పడకండి. ఎందుకంటే ప్రభువుకు తెలియకుండా ఏది జరగదు. ఆయన తెలిసి అనుమతించాడు అంటే, తప్పనిసరిగా నీ పట్ల ఏదో గొప్ప కార్యాన్ని చేయబోతున్నాడు. సింపుల్గా ఒక ముక్కలో చెప్పాలంటే రెండంతలుగా నిన్ను దీవిస్తాడు. నేను చెప్పినట్లు నువ్వు ఏబులాగా దేవునికి కనెక్ట్ అయ్యావు అనుకో, రెండంతలు కాదు 20 అంతలు దీవించినా లెక్క చేయవు నువ్వు.
20 అంతలు దీవించినా లెక్క చేయగలరు.
ఎన్ని ఆశీర్వాదాలు వచ్చినా సరే నీ మైండ్ అటే లాగింది దేవునికి వెళ్ళే, కానీ ఇక ఆశీర్వాదాలు నిన్ను లాగవు.
ఆశీర్వాదాలు వచ్చినా సరే మైండ్ అటే లాగింది దేవునికి వెళ్ళే, కానీ ఇక ఆశీర్వాదాలు నిన్ను లాగ.
కానీ ఇవన్నీ జరగకముందు యోబుని ఆశీర్వాదాలు ఆకర్షించినాయి. అవి ఎక్కడ పోగొట్టుకుంటానో అని టెన్షన్ పడ్డాడు. చివరకు జరగాల్సింది జరిగింది. కనువిప్పు కలిగిన తర్వాత దేవుడు రెండంతలుగా ఇచ్చాడు, రెండంతలుగా ఇచ్చాడు. కానీ ఇక వాటి మీద మనసు లేదు యోబుకి, ఇక వాటి మీద మనసు పెట్టలా. అలాగే నీకు ఇస్తాడు. Don't worry, don't worry, don't worry, don't worry.
దేనికోసం వెంపర్లాడుతున్నావో, దేనికోసం పరిగెత్తుతున్నావో, దేనికోసం తప్పిస్తున్నావో అది ఆడిచ్చిద్ది నిన్ను. నువ్వు పరిగెత్తే కొద్ది ఆడిచ్చిద్ది ఈ లోకం. అర్థమైందా? దాన్ని వెంటబడి పరిగెత్తుతా ఉంటే అది ఏం చేసిద్ది? ఆడిచ్చిద్ది. నువ్వేం చేయాలి? నువ్వేం చేయాలి? దేవుణ్ణి వీపు వెనకబెట్టుకొని ఆ లోకం వెంట పరిగెత్తాలా? నోనో, నువ్వు చేయాల్సింది అది కాదు. లోకాన్ని ఇదిలిచే హెబా, నేను నాకు నా దేవుడు చాలు అనుకో నిలబడాలి. ఎప్పుడైతే దేవుడు చాలు అని నిలబడతావో అప్పుడు వచ్చింది లోకం నీ కాళ్ళ దగ్గరికి వచ్చి బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇగో కాస్త నాకెళ్ళి చూడు అని, కాస్త నాకెళ్ళి చూడు, మరీ అంత శత్రువునైపోయానా, మరీ అంత ద్వేషమా, డబ్బు వచ్చింది, కాస్త నాకెళ్ళి చూడు, నా మీద అంతకుముందు మనసు పారేసుకొని వెంటపడ్డావుగా, ఇప్పుడు నేనే వస్తున్నా, ఏంటి నన్ను నోరు మొయ్, నువ్వు రాలా, వచ్చే గతి నా దేవుడే నీకు పుట్టించాడు దా, నేను నీ వెంటబడను. ఒకప్పుడు నీ స్థానం నా హృదయంలో నా నెత్తి మీద, ఇప్పుడు నీ స్థానం నా కాలు దగ్గర. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడా అంతే. దేవుని బిడలారా, నేను చెప్పేది వాస్తవం. ఏదైనా సరే నువ్వు వెంపర్లాడి పరిగెత్తినంత మాత్రాన నీకు అందిద్ది అనుకోవద్దు, ఆడించిద్ది నిన్ను. ఒక్క తోపు దోసి దాన్ని నువ్వు దేవుని వైపు మళ్ళు, అదే వచ్చింది నీ కాళ్ళ దగ్గరికి. మళ్ళీ అది కాళ్ళ దగ్గరికి రావాలని దేవుడికి వెళ్ళి తిరిగినట్టు షో చేయవాకు. కొంత ముదుర్లు మరి ఏం చేద్దాం, జనాలు జెన్యున్గా ఉండాలి. మనం ఏం చేసినా హార్ట్ఫుల్గా తిరగాలి దేవునికి వెళ్ళి. అది నీ వెంట పడకపోతే అప్పుడు అడుగు. నువ్వు పరిగెత్తినంత సేపు సీతాకోక చిలకను పట్టుకుంటే పిల్లలు పరిగెత్తుంటారే, ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మ, అది వాళ్తా తిరుగుతూ ఉంటుంది, వాడికి చెక్కదో పాడలే. అలాగే ఈ లోకంలోని ఆకర్షణలో సీతాకోక చిలకల్లాగా నీ ముందు ఎగురుతా ఆకర్షిస్తాయి. ఆకర్షణలకు పరిగెత్తావనుకో, చివరికి పోయే ముళ్ళ కంపల్లోనో పడతావు, ఎక్కడో చిక్కుకుంటావు. నో, దేవుడే నిన్ను ఆకర్షించాలి. ఓకే, దేవునికి స్తోత్రం. ఆ దేవుణ్ణి హత్తుకుంటే నీ బాధ్యతలు నెరవేర్చడానికి కావలసిన కృప నీకు ఇస్తాడు. నువ్వు చేయాలనుకున్న కార్యాలు నెరవేర్చడానికి కావలసిన శక్తి నీకు ఇస్తాడు, కావలసిన సమృద్ధి నీకు ఇస్తాడు, కావలసిన ఆశీర్వాదాన్ని నీకు ఇస్తాడు. ఏందిరా నీ గోల అంటాడు, నాకు ఫలానాది అదేదో సమస్య తగలబడింది, వేనం పోయింది పో అంటాడు, పోయింది అది. ఇక దాని గురించి నువ్వు జుట్టు పీక్కోవాల్సిన అవసరం కూడా లేదు.
ఆ ఒక్కటి వైనం చేయవా, ఈ ఒక్కటి వైనం అంతే, వైనం అయిపోతాయి అంతే. ఎందుకంటే ఈ లోకం మొత్తం కలిసి దేవుడిని నీకు తెచ్చివ్వదు, కానీ దేవుడు ఒక్కడు నీకు తోడై ఉంటే, ఒక్కడు నీ పక్షాన్ని ఉంటే ఈ లోకం మొత్తాన్ని తెచ్చి ఆయన నీ కాలు కింద పెట్టగలుగుతాడు. ఆ శక్తి ఆయనకుంది. ఏమంటారు? ఎంతమంది ఒప్పుకుంటారు? కాబట్టి ఎవరు ఇప్పుడు మనకి? దేవునికి స్తోత్రం కలుగును గాక. విశ్వాసం ఉంది కదా, ధైర్యం ఉంది కదా, పిరికితనం లేదు కదా, అనుమానం లేదు కదా. ఎటు పరిగెత్తుదాం? వీపు దేనికి చూపిద్దాం? లోకానిగా. ముఖం ఎటు తిప్పుదాం? ఇప్పటిదాకా ఎటు పరిగెత్తాం? అబ్బా, ఈ ముక్క చిన్నగా చెప్పారా? దేవుని స్తోత్రం. ఇప్పుడు బాప్తీసం పొందుదామని ఎవరైనా వచ్చారా? ఆన్లైన్లో బాప్తీసం పొందుదామని ఎవరైనా వచ్చారా? ఇద్దరు వచ్చారు, ముగ్గురు. ఇంకా ఈ నెలాఖరు రావటానికి కుదరదా? సరే, రేపు పగటి వేళ ఇస్తాను నేను, పగటి వేళ ఇస్తానులే. మా బాప్తీసం తీసుకుని బలలో చేసి వెళ్తురుగా. ఇంకెవరెవరు తీసుకోవాలనుకున్నారో వాళ్ళు ఇప్పుడు తీసుకోవాలని సిద్ధపడి వచ్చిన వాళ్ళు రేపు పగలు తీసుకుందరు. కానీ నెలాఖరులో బాప్తిస్మాలు ఉంటే మర్చిపోవద్దు. రైట్. చెప్పిన విషయాలు చాలా క్లియర్గా చెప్పడానికి దేవుడు ఈరోజు నాకు సహాయం చేశాడు. ఏందో మళ్ళీ మీరు కూడా చాలా ప్రశాంతంగా ఉన్నారు, మరి నేను కూడా ఏందో చాలా ప్రశాంతంగా మాట్లాడడానికి దేవుడు నాకు కృపనిచ్చాడు. దేవుని మహిమపరుద్దాం, దేవునితో మనసు పెనవేసుకుందాం, ఆయనే ప్రపంచం అయిపోదాం. ఏది యాకోబు సన్నివేశాన్ని మళ్ళీ ఒక్కసారి చూపించిందన్న భలే ఉంది. యాకోబును దాటి వెళ్తుంటే పోనిచ్చాడా? అలాగూ లేచి వెళ్తున్నప్పుడు కాళ్ళు పట్టుకున్నాడు. బా, మనం ఎప్పుడు అట్లా దేవుని కనెక్ట్ అవుతా ఉండే.
మన హృదయాలు ఎప్పుడు అట్లా మళ్ళతాయి దేవునికండి?
మన హృదయాలు ఎప్పుడు అట్లా మళ్ళుతాయి దేవునికి?
మన మనసు ఎప్పుడు తిరిగిద్ది అట్లా దేవునికి?
మన మనసు ఎప్పుడు తిరిగింది అట్లా దేవుని?
అద్దుగా పట్టుకోడు, పోనీయడే దేవుణ్ణి, పోనీయడు.
పోనీయడే దేవుణ్ణి, పోనీయడు.
లాగేశాడు, కిందకి లాగేశాడు,
లాగేశాడు, లాగేశాడు,
సరిచేశాడు. ఇప్పుడు అతని లోపాన్ని సరిచేశాడు. విరగొట్టడం కాదు, అతని బ్రతుకును సరి చేయటం అదే. ఇక నన్ను పోనీయడు అనుకున్నాడు, ఇక సరిచేసి అప్పుడు ఉంచుతాడు చూడు చెయ్యి, నా బ్రతుకు ఇదయ్యా అని చెప్పాడు. లార్డ్, హల్లెలూయా, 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 హల్లెలూయా. మా హృదయాలను అలా ఆకర్షించు ప్రభు, మా మనసులను అలా ఆకర్షించు ప్రభు.
హృదయాలను మా మనసులను ఆకర్షించు.
మాకు నువ్వు కావాలి, నువ్వు కావాలి, నువ్వు కావాలి. మాకు నువ్వు కావాలి, నీ సన్నిధి కావాలి, నీ సాహచర్యం కావాలి. కనికరించు తండ్రి, కనికరించు. తుచ్చమైన లోకం, అధమమైన లోకం, అల్పమైన లోకం, స్వల్పమైన లోకం ప్రేమించి దానికోసం ఎంత బాధపడ్డాం, ఎంత దిగులు పడ్డాం, ఎంత వేదన పడ్డాం, ఎంత మోసపోయాం ప్రభు.
తుచ్చమైన లోకం, అధమమైన లోకం, అల్పమైన లోకం, స్వల్పమైన లోకం ప్రేమించి దానికోసం ఎంత బాధపడ్డాం, ఎంత దిగులు పడ్డాం, ఎంత వేదన పడ్డాం, ఎంత మోసపోయాం ప్రభు, ఎంత మోసపోయాం.
మాకు అది కాదు ప్రభు, మాకు నువ్వు కావాలి, నీ సన్నిధి కావాలి, నీ సహవాసం కావాలి, నీ చేతులు కావాలి, నీ పాదాలు కావాలి.
నాకు అది కాదు ప్రభు, నాకు నువ్వు కావాలి, పాదాలు కావాలి.